Nagarjuna గారు, మరో అంశం ఏంటంటే, అంటే పెద్దరికం పెరిగే కొద్దీ, ఏజ్ పెరిగే కొద్దీ విజ్ఞత లేకపోతే దానికి సంబంధించి ఏంటని తెలుసుకోవాలి. కానీ Botsa Satyanarayana గారు ఏజ్ పెరుగుతున్న కొద్దీ రకరకాలుగా మాట్లాడుతున్నారు. అంటే షర్మిల గారు, మీ పార్టీ అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో షర్మిల గారి మీద ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అది మీ దృష్టికి తీ తీసుకొస్తాను. అంటే ఏ విధంగా మీరు రియాక్ట్ అవుతారు? షర్మిల ఇంట్లో ఖాళీగా ఉండి పని పాట లేక నోటికొచ్చినట్లు వాగుతోంది, షర్మిలపై Botsa Satyanarayana ఘాటు వ్యాఖ్యలు. షర్మిల గారు ఇంట్లో ఖాళీగా ఉండి పని పాట లేకుండా వాగుతుంది అని చెప్పి మాట్లాడతారు. ఏంటి సార్, ఎలా చూస్తారు ఈ అంశం?
సార్, నేను సూపర్ స్టార్ చూశాను, రెబల్ స్టార్ చూశాను, పవర్ స్టార్ చూశాను, మెగాస్టార్ చూశాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొరియన్ స్టార్ని ఫస్ట్ టైం నేను ఇండియన్ పాలిటిక్స్లో చూశాను సార్.
ఎవరు sir Korean star?
Botsa Satyanarayana గారు.
Korean star.
Korean ఎలా మాట్లాడితే ఎలా ఉంటుందో ఈయన అలా మాట్లాడతారు సార్.
ఓహో, కొరియన్ తెలుగు కాదు అది.
ఆయన మాట్లాడితే కొరియన్ సార్.
ఉమ్,
ఇప్పుడు కొరియన్ సినిమాలు మనం చూసాం అనుకోండి, పక్కన తెలుగు ట్రాన్స్లేటర్ మనం పెట్టుకొని తెలుగులో డబ్బింగ్ చేయించుకోవాలి, సబ్ టైటిల్స్ అని వేసుకోవాలి.
ఉమ్. లేదా పోనీ సబ్ టైటిల్స్ అన్నా వేయలే.
ఇప్పుడు Botsa Satyanarayana మాట్లాడినా కూడా నాకు అలాగే ఉంటుంది. ఆయన Korean star, Korean language by birth ఆయనకి వచ్చింది అనుకుంటా.
Okay. Um,
ఆయన మాట్లాడితే కొరియన్స్ మాట్లాడినట్టు ఉంటుంది. సో మనం కూడా ఆయన మాట్లాడిన దానికి సబ్ టైటిల్ లేదా పక్కన ఒక ట్రాన్స్లేటర్ పెట్టుకొని చెప్పించుకోవాలి.
um. Happy Republic Day.
Happy మనం పెట్టించుకోవాలి సార్. సరే, ఇక్కడ ఎంత కొవ్వు ఎంత అహంకారమో సార్.
Um,
అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ బొత్స సత్యనారాయణకి పిసిసి అధ్యక్ష ఇచ్చారు.
um, um, um.
అంటే equal to nothing but C M candidate అని అర్థం.
అవును, ప్ర సమాన హోదా.
అంత హై రేంజ్లో ఇచ్చి మినిస్ట్రీ ఇచ్చి రాజశేఖర్ రెడ్డి గారు సొంత తమ్ముల్లా చూసుకొని లైఫ్ ఇచ్చి రాజకీయ భిక్ష పెట్టి రాజకీయ పరంగా పైకి తీసుకొస్తే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన మరుక్షణం విజయమ్మ అసెంబ్లీకి వస్తే ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడారు సార్?
ఉమ్, ఉమ్,
ఎంత దరిద్రంగా విజయమ్మ అవమానించాడు, ఎంత దరిద్రంగా రాజశేఖర రెడ్డి గారు అవమానించాడు సార్.
ఉమ్,
ఆ రోజు మరి అసెంబ్లీలో ఉంది ఎవరు సార్? జగన్మోహన్ రెడ్డి లేడు సార్, విజయం ఉంది.
ఉమ్,
అవమానం విజయం గారు తీసుకున్నారు.
ఉమ్.
అలాంటిగా అవమానించిన Botsa Satyanarayana గారిని నువ్వు పార్టీలోకి ఎలా తీసుకుంటావు?
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు, లోకేష్ గారు కూడా నీ తోట రాజకీయ నాయకుడే కదా.
ఉమ్, అవును
నువ్వు ఎలాగ వైఎస్ఆర్ గారి కొడుకు, నారా చంద్రబాబు నాయుడుకి వారసుడు ఆయనే కదా, కొడుకే కదా.
అవును. ఉమ్,
ఇప్పుడు వాళ్ళ అమ్మని తిట్టినందుకు ప్రతీకారం తీర్చుకుంటున్నాడు లోకేష్ గారు అక్కడ.
ఉమ్,
మరి మీ అమ్మని తిట్టినందుకు నువ్వు పిలిచి సన్మానం చేసినావు, పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినావు, పిలిచి మినిస్టర్ చేసినావు.
ఉమ్,
ఆ పైగా ఇతను సార్ సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు బొత్స సత్యనారాయణ పక్కన పెట్టుకొని ఇతను నాకు తండ్రి లాంటి వారు, కానీ నేను మీ ఈయనకి అన్నాను పిలుస్తా అని చెప్పి పొగుడుతుంటే ఈ దున్నపోతూ బొత్స సత్యనారాయణ గారు మా జగన్మోహన్ రెడ్డి కాలమే పడబోతున్నాయి ఈ అని ఏడుతుడే.
ఉమ్, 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 ఉమ్,
వాడు ఎయిట్ ఏంది, గేజ్ ఏంది, వాడు చేసే పనులు ఏంది అసలు సార్?
ఉమ్, ఉమ్.
ఎవరైనా సొంత తల్లిని ఆ వంతును విమర్శిస్తే ఎవరైనా తీసుకుంటారు పార్టీలోకి? అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ చూడండి ఎంత దుర్మార్గం ఉందో, అంతే విధంగా బొత్స సత్యనారాయణ గారు చూడండి. అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ భిక్ష పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంటే
కాంగ్రెస్ పార్టీ మీద వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు,
సంపాదించుకున్నాడు.
కదా, భిక్ష అంతే కదా.
విజయనగరంలో
అడుక్కో అడుక్కోవడానికి పనికిరాడు సార్.
అవును,
అడుక్కోవడానికి బొచ్చు లేకపోతే ఆ బొచ్చు కూడా పక్కింటి వాడి దగ్గర అడుక్కొని, ఆ బొచ్చు కూడా అడుక్కొని బస్ స్టాండ్లో కూర్చొని సెంటర్ అడుక్కునేవాడు. అలాంటి పొజిషన్ పొజిషన్ నుంచి ఈ రేంజ్కి వచ్చాడంటే ఎవరు కారణం? కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ
అలాంటి కాంగ్రెస్ పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు నువ్వెంత అండగా నిలబడాలి, ఎంత ఆదుకోవాలి, ఎంత ముందుండి ముందు దిక్కు నడిపించాలి.
వదిలేసి వెళ్ళిపోయారా?
నేను ఈ మొయ్యలేని చెప్పి కాలు కింద కాడి కింద పడేసి నీ దావును చూసుకుంటూ పోయిను. ఇతను క్యారెక్టర్ లెస్సా కాదా? షర్మిలమ్మ వచ్చి ఈరోజు కాడి మోస్తుంది. షర్మిల ఏ రోజు మినిస్టర్ పదవి తీసుకోవాలా? షర్మిలమ్మ ఏ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేయాల కాంగ్రెస్లో? వాళ్ళ నాన్నగారు పోటీ చేశారు, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి. ఆ రుణం తెచ్చుకోవడానికి షర్మిలమ్మ ఈరోజు భుజాన కాడేసుకొని కాంగ్రెస్ పార్టీని మోస్తుంటే బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడుతుంది సార్?
పని పాట లేదు,
మ పని మగతనం అనే అహంకారం, ఆడవాళ్ళనే చిన్న చూపు. ఏ ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటే రాజకీయాలు మాట్లాడకూడదా? ఆమె మీ అన్నిటికంటే ముందొచ్చి ప్రశ్నిస్తుందిగా. ఆ రోజు బడ్జెట్లో మీ అందరికంటే ముందొచ్చి ప్రశ్నించింది, నెక్స్ట్ మిర్చి విషయంలో ముందుకొచ్చి ప్రశ్నించింది, ఈ రోజు స్టూడెంట్ ఇష్యూస్లో కూడా ముందుకొచ్చి ప్రశ్నించింది.
ముందు వచ్చి మాట్లాడింది. అవును,
మీ అన్న ఎక్కడ పోతున్నాడు? మీ అన్న ఉంటే తాడేపల్లిలో, లేదంటే యలహంక ప్యాలెస్, లేదంటే లండన్, ఇంతే కదా.
యలహంక ప్యాలెస్.
మరి మా షర్మిలమ్మన ఎక్కడికి పోవట్లా, ఉంటే హైదరాబాద్లో ఉంటుంది, లేదంటే విజయవాడలో ఉంటుంది, వచ్చి ప్రశ్నిస్తుంది కదా, మాట్లాడుతుంది కదా. మరి ఏంటి మా శర్మ మా షర్మిలమ్మ ఏం అడిగింది సార్? ఒకటే క్వశ్చన్ అడిగింది. మేము క్షేత్రస్థాయిలో ప్రజల కోసం పోరాడుతున్నాం, మాకు ఎమ్మెల్యే అవకాశం లేదు కాబట్టి మేము అసెంబ్లీలో మాట్లాడలేము. సో మీరు అసెంబ్లీకి వెళ్ళండి, మీకు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎంత ఖర్చు పెట్టి అసెంబ్లీ రన్ చేస్తున్నారు కదా, మీరు బయట మాట్లాడడం దానికంటే అసెంబ్లీలో మాట్లాడుతుంటే మీరు అడిగిన క్వశ్చన్లకు వాళ్ళు ఎలా సమాధానం చెబుతూ ప్రజలు చూస్తుంటారు, ప్రజలకు వాళ్ళు చేసే మంచి చెడు బయటపడిద్ది, మీరు వెళ్తారా వెళ్ళలేదా అని షర్మిలమ్మ అడిగింది.
అవును అవును,
వెళ్ళమని చెప్పి వాళ్ళ అన్నకి సలహా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ పెద్ద మనిషి ఏం చెప్పాలి? వెళితే మా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేరు, ఆయనకు నాలెడ్జ్ లేదు.
మళ్ళీ దద్దద్ద అంటాడు,
ఆయన ఆయన మళ్ళీ ప్రెస్ ముందు డిబేట్లు, ప్రెస్ ముందు విలేకరులు ఎవరైనా క్వశ్చన్ అడిగితేనే సార్ సార్ బిజీగా ఉన్నా బాయ్ బాయ్ అని పోతాడు, ఆయన వల్ల కాదమ్మా, నువ్వు లెంత్ క్వశ్చన్ అంటాడు, నువ్వు ఇలాంటి ఇలాంటి మిమ్మల్ని అడగొద్దమ్మా, ఇలాంటి నువ్వు క్వశ్చన్ మాకు వేయొద్దమ్మా అని చెప్తే బొత్స సత్యనారాయణ మేము అడగకుండా ఉంటాం కదా.
లెంగ్తీ క్వశ్చన్ అంటాడు. మొన్న మొన్న అక్కడ మొన్న ప్రెస్ మీట్ పెడితే పక్కన కొడాలి ఎవరు పేరు లేకపోతే ఆ ప్రెస్ మీట్ అయిపోయేది కాదు.
అది చెప్పకుండా ఏముంది sir,
White person vice vice chairman అంటాం తెలియక వయసు వయసు అంటున్నాడు.
అది ఆయన నాలెడ్జ్ అది సార్. సో బయటికి అసెంబ్లీకి వెళ్తే ఈ నాలెడ్జ్ మొత్తం బయట పడుద్ది అని చెప్పి వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లా. అంతకుముందు ఏమో సార్ మేము అడిగి అడిగిన తప్పేంటి?
కానీ ఒక్కసారి సార్, ఐదు సంవత్సరాల్లో ఒక్కసారైనా ఏంటి ఇటు నూట యాభై ఒకటి ఇక్కడ పదకొండు, ఏదైతే వన్ సిక్స్టీ ఫోర్ ఇక్కడ పదకొండు, ఈ ప ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారైనా అసెంబ్లీలో చూడాలని నా కోరిక. అవుద్దంటారు అసలు?
కష్టం సార్, హైపర్ తీరదు సార్.
మీ కోరిక తీరదు సార్, ఇది అవుదమ్మా అంటారా?
అది వీళ్ళు వీళ్ళ వాదన భలే ఉంటుంది సార్. వీళ్ళు ఏమంటారు, మాకు తగిన సమయం ఇవ్వని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రెస్ మీట్ చూసినా కానీ పది పదిహేను నిమిషాల కంటే ఎక్కువ ఉంటుంది సార్.
అవును
కట్ చేస్తే అది ఐదు నిమిషాలకు వచ్చింది మళ్ళీ.
అవును,
సరే పది పదిహేను నిమిషాలు ఉన్నావు కదా, నీకు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? నీతో పాటు కలిపి పదకొండు మంది ఎమ్మెల్యేలు.
పదకొండు మంది ఉన్నారు.
క్లియర్? అంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఒక్కొక్క ఎమ్మెల్యే రెండు నిమిషాలు కూడా అసెంబ్లీ టైం ఇవ్వదా? మొత్తం కలిపి ఎంత ఇచ్చింది మొత్తం ఇరవై రెండు నిమిషాలు నువ్వు ఒక్కడే తీసుకుని ఇరవై రెండు నిమిషాలు మాట్లాడొచ్చు కదా, నువ్వు చెప్పాల్సిన సూటిగా చెప్పొచ్చు కదా, క్వశ్చన్ చేయాల్సిన సూటిగా క్వశ్చన్ చేయొచ్చు కదా.
తప్పకుండా ఇస్తారండి, ఇవ్వకుండా
నువ్వు ఇరవై రెండు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడే పోటీగాడివా?
కాదండి.
కాదు కదా, అంత పోటీగాడు కాదు కదా, ఐదు నిమిషాలు ఎక్కువ కదా.
ఐదు నిమిషాలు ఎక్కువ.
మరి టైం ఇవ్వట్లేదు, టైం ఇవ్వట్లేదు ఎలా అంటావు? నువ్వు అసెంబ్లీకి వెళ్ళి నిలబడి అధ్యక్ష నేను మాట్లాడతా అధ్యక్ష అంటే అప్పుడు తెలిసిద్ది అసలు వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారా క్వశ్చన్ చేయట్లేదా.
ప్రజా సమస్యలు. అవును సార్, ఈయన అసెంబ్లీకి వెళ్తే ప్రజలు కూడా మన కోసం ఆయన మొత్తాన్ని వదిలిపెట్టి అసెంబ్లీకి వెళ్ళాడు అని చెప్పి ఆయన మీద సానుభూతో లేకపోతే ప్రజల తరఫున పోరాడుతున్నాడని ప్రజా ప్రజాభిప్రాయం లేకపోతే ప్రజాభిప్రాయం చెప్తున్నాడని వాళ్ళకి ఉంటది కదా. కనీసం నువ్వు వెళ్ళకపోతే ఇదేంటి, సోమవారం అసెంబ్లీ ఉంది అక్కడికి వెళ్ళనని చెప్తున్నారండి వీళ్ళు.
సార్ ఏ రాజకీయ నాయకుడైనా సరే ఓడిపోయినప్పుడు ఎవరైనా సరే సార్ క్షేత్రస్థాయిలో ఓడిపోయినప్పుడు ముందుకు వచ్చి ఏం మాట్లాడతారంటే, మేము తప్పు ఎక్కడో చేసాం, తప్పు సరిదిద్దుకుంటాం, ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము శిరసావహిస్తున్నాం, ఎవరు చెప్పినా అదే చెప్తారు.
ఎవరు చెప్పినా అదే చెప్తారు.
మేము ప్రజల కోసం మళ్ళీ పోరాడి నెక్స్ట్ ఎలక్షన్లో చివరిగా ఉంటాం, నెక్స్ట్ ఎలక్షన్లో మా పార్టీ గెలిచే విధంగా మేము మేము ఇచ్చే రాజకీయం చేస్తాం అంటారు.
వాళ్ళ అభిమానాన్ని చూరగొంటాం, ముందుగా గెలుస్తాం చేస్తామని చెప్తారు.
ఈ పెద్ద మనిషి ఓడిపోయిన తర్వాత ఏం చెప్తున్నారు సార్?
ఈవీఎంలు అంటాడు.
నే లేదు సార్, ఆయన ఏం చెప్తారంటే ఆ అక్క చెల్లెమ్మల ప్రేమలు ఏమైపోయినాయో, అవ్వాతాతల అనురాగాలు ఏమైపోయినాయో, నేను ఇచ్చిన డబ్బులు ఏమైపోయినాయో, నేను ఇచ్చిన పెన్షన్ అయిపోయిందో అని జనాలు నన్ను మోసం చేశారు, జనాలు నాకు ఓటేయలేదు, నేను జనాలకు అన్నీ చేశాను అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు సార్.
అంటే జనాల్ని ప్రజాక్షేత్రంలో వాళ్ళనే దోషులుగా నిలబెడుతున్నాడు.
అంటే ఎవరైనా ఒక నిజమైన రాజకీయ నాయకుడు ఎవరైనా ఇలా మాట్లాడతాడా? ప్రజలే తప్పు చేశారంటాడా? ప్రజలు విఘ్నులు. ఎందుకని ఈయన ఇంట్లో తీసుకొచ్చి పెట్టట్లా, అప్పులు చేసి పెడుతున్నారు. ఈయన పబ్లికేషన్స్ కానీ ఈ యొక్క కంపెనీలు కానీ వేల కోట్ల ఆస్తి పెరుగుతూ పోతుంది, గవర్నమెంట్ ఆస్తి తగ్గిపోతూ ఉంది. మరి ఈయన ఎలా నమ్ముతారు? సో ఈయన మైండ్ సెట్ ఎలాంటి సార్? ఈయన ఏదో రాజు, ఏదో నియంత, నా రాజ్యాన్ని చంద్రబాబు నాయుడు లాక్కున్నాడు, లేదా పవన్ కళ్యాణ్ లాక్కున్నాడు అన్న ధోరణి ఉన్నాడు. కానీ ప్రజలు నన్ను తిరస్కరించారు, గ్రౌండ్ స్థాయిలో వాస్తవం ఇది, నేను ఏం చేయాలి ఏంటి అని చెప్పి ఒక్కరోజు ఆలోచించుకోపోలేదు సార్. ఇంకా Botsa Satyanarayana గురించి మాట్లాడితే మనం దండగ సార్. ఎందుకంటే అది పూజకి పనికిరాని పువ్వు. ఈరోజు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే జనసేన లేని రకం ఆయన.
అవును
అపోజిషన్లో ఏదైతే ఎమ్మెల్సీ అపోజిషన్గా లీడర్గా పెట్టకపోతే పారిపోయే రకం ఆయన.
అవును.
పెట్టినా ఉపయోగం లేదు. ఏం మాట్లాడతారా? తో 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 మ్యా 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 ప్యా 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 అన్నట్టు చైనీస్ సాంగ్ ఏదో సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ పాట తెచ్చి ఉపయోగం ఏం సార్? ఇలాంటి పెద్ద మనిషి బయటకు వచ్చి మా శరీరం అగౌరవపరుస్తూ మాట్లాడలేదు సార్. మేము అడిగిన క్వశ్చన్ ఏంది? రాజకీయ పరంగా సిద్ధాంత పరంగా మేము క్వశ్చన్ అడతారు, మీరు అసెంబ్లీకి వెళ్తావా వెళ్ళలే అడిగారు. నువ్వేం చెప్పాలి? వెళ్తే వెళ్తాం, వెళ్ళకపోతే వెళ్ళాం, మా జగనన్న పప్పు, మా జగనన్న తుప్పు, అందుకే మేము అసెంబ్లీకి వెళ్ళాం అని చెప్పి ఏం చెప్తే సరిపోయింది కదా. అది చెప్పకుండా శర్మమ్మ నువ్వు ఖాళీగా ఉన్నావు, నువ్వు మామేం పడుతుంది, ఖాళీగా ఉందో నీకు చెప్పా.
కనీసం ఒక ఆడబిడ్డ అడిగింది ప్రాపర్గా రెస్పాండ్ కావాలి, ఇంగిత జ్ఞానం లేక మాట్లాడితే ఎప్పుడు సరే స్త్రీలను గౌరవించేది బయటకు వచ్చి?
హ్మ్. హ్మ్. ఓకే. అంటే టోటల్‌గా బొత్స సత్యనారాయణ గారి మాటలని అంత సీరియస్‌గా తీసుకోకూడదు అని అంటారా? లేకపోతే ఇది లేకపోతే అవగాహన లేకుండా ఏదో మాట్లాడతాం అని చెప్పి అంటారా? ఏ విధంగా చూస్తారు?
లేదు సార్, సీరియస్గా అంటే యాక్చువల్గా చెప్పాలంటే Botsa Satyanarayana గారు చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ సార్.
హ్మ్. ఓకే.
ఏం మాట్లాడినా ఆచి చూసి మాట్లాడతారు. ఇప్పుడు ఏంటంటే రెడ్లు కొంతమంది ప్రాధాన్యత తగ్గింది అక్కడ. So ఎలాగైనా సరే నేను ఆ ప్రాధాన్యత తీసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు సగం పార్టీ నాకు రాసి ఇవ్వాలి, నన్ను రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఒక హ్యాండ్ హ్యాండ్గా పెట్టుకొని ఆ ఉత్తరాంధ్ర పెత్తనం మొత్తం నాకు రాసిచ్చాలి.
okay. ఓకే.
రాసిచ్చాలంటే ఏం చేయాలి? నేను విజయమ్మని తిట్టాలి, షర్మిలమ్మని తిట్టాలి, చంద్రబాబు గారిని తిట్టాలి, అలాగే పవన్ కళ్యాణ్ గారు తిడతా తిట్టాలి. ఈ నలుగురిని తిడతా ఉంటే ఉత్తరాంధ్ర ఇంతకుముందు ఏటు విజయసాయి రెడ్డికి ఎలా ఇచ్చాడో నాకు బాధ్యతలు ఇస్తారు, నేను అక్కడ కూర్చొని సింహాసనం వెళ్ళినట్టు వెళ్దామని చెప్పి ఈయన ఐడియా. ఈయన మామూలుడు సార్, కన్నింగ్లో కన్నింగ్ సార్ ఇతను.
హ్మ్.
అలాంటి కన్నింగ్ అతను ఇతను. ఈయన మాట్లాడడానికి నానార్థాలు చాలా ఉంటాయి.
హ్మ్.